హాయ్ అండి, ఈరోజు నేను మీకు ఒక స్నాక్ ఐటెం చెప్తానండి. చాలా సింపుల్. దానికోసం క్యారెట్, పొటాటో తీసుకోవాలి. అలాగే క్యారెట్ చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని, పొటాటో కూడా కట్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన క్యారెట్ని మనం ఒక గిన్నెలోకి తీసుకొని ముందుగా స్మాష్ చేసుకోవాలి. క్యారెట్ స్మాష్ చేసుకున్న తర్వాత పొటాటో కూడా స్మాష్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనం దీనిలో ఒక స్పూన్ ధనియా పౌడర్, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్, వేగించిన జీలకర్ర పొడి, అలాగే ఒక స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇంతలోపు ఈ బ్యాటర్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇప్పుడు మనం చూడండి, ఇవి దోశల పిండి అండి. బియ్యం మినప్పప్పు మనం గ్రైండ్ చేసుకుంటాం కదా, ఆ దోశల పిండి. మీకు నచ్చితే మైదా కూడా వేసుకొని చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు నేను ఈ దోశల పిండిలోని చూడండి చిన్న చిన్న బాల్స్లా చేసుకొని క్యారెట్ బీట్రూట్ మిశ్రమం ఇలా చూడండి ఆయిల్ మరగంగానే ఇలా బూరెలు వేసుకున్నట్టుగా వేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్. చూడండి రెడీ అయిపోయింది స్నాక్. పిల్లలు ఎప్పుడూ కూడా వెరైటీగా అడుగుతూ ఉంటారు కదా, అలాగా అలా అడిగినప్పుడు మనం ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా స్నాక్స్ చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అలాగే పెద్దలకు కూడా బాగా ఇష్టపడుతుందండి. చూడండి లోపలంతా జ్యూసీ జ్యూసీగా, బయటంతా క్రిస్పీగా ఎంత బాగుందో చూసారండి. అలాగే ఇంకో స్నాక్ ఐటెం కూడా చెప్తానండి. దీనికోసం ముందుగా ఒక గిన్నె పెట్టుకొని దానిలోని 160 mlకి వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ మరిగేలోపు చూడండి చూపిస్తున్నాను. నేను ఒక బౌల్తో రాగిపిండి తీసుకున్నానండి. ఈ రాగిపిండిని పక్కన పెట్టి చూడండి నేను జాగరీ వేసుకొని మరిగించుకున్నాను వాటర్ని. ఒక 50 ml వరకు జాగరీ వేసుకొని మరిగిన తర్వాత దీన్ని మనం స్ట్రైనర్తో స్ట్రెయిన్ చేసుకోవాలి. బెల్లంలో నలకలు అవి ఉంటాయి కదండి, అందువల్ల స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న వాటర్ని మళ్ళీ మనం ఒక బౌల్లో వేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా మన రాగిపిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. అలాగే ఈ జాగరీ వాటర్లో చిన్న పించ్ ఆఫ్ సాల్ట్ కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. అంతే అండి. చూడండి రెడీ అయింది. దీన్ని తోప అంటారండి. పిల్లలకి బ్లాక్ చాక్లెట్ అని పెట్టండి, అని చక్కగా తింటారు. దీనిలో చూడండి నేను మరిగించిన ఒక 50 ml వరకు కూడా నేను నెయ్యిని వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా వేసుకొని కలుపుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని కొద్దిగా పచ్చివాసన పోయే వరకు మనం ఒక 1 or 2 minutes ఇలా మూత పెట్టుకొని ఉంచుకోవాలి. చూడండి, మూత తీసి చూపిస్తున్నాను, అంతే అండి. తోప రెడీ అయిందండి. పిల్లలకే కాదు పెద్దలకు కూడా చాలా ఇష్టపడుతుంది. చాలా బాగుంటుందండి తింటే. పిల్లలకి చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టండి. చేసి పెడితే బ్లాక్ చాక్లెట్ అని పెడితే వాళ్ళు తింటారండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన తోప రెడీ అండి. పిల్లలకి చాలా హెల్దీ, చాలా మంచిది కూడానండి. అందువల్ల మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ రెండు డిషెస్ని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.